Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక బర్త్డే పార్టీలో జున్ను ఫ్రెండ్స్ అందరూ వచ్చి happy birthday Junnu, happy birthday Lucky అని చెప్పేసి విష్ చేస్తూ ఉంటారు. Thank you so much, నేను చెప్పంగానే మీరందరూ నా దగ్గరికి వచ్చినందుకు అని జున్ను అంటూ ఉంటే, అబ్బా అది కాదురా, నేను ఎప్పుడూ మీ మమ్మీనే చూశాను, నువ్వు ఈరోజు మీ నాన్నను కూడా పరిచయం చేస్తానన్నావు కదా, ఇంకా ఆలస్యం ఏంటి, మీ నాన్నను నాకు పరిచయం చేయవా అని అనగానే, ఎందుకు చేయను రండి రండి అని చెప్పేసేసి జున్ను ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని ఇక మాట్లాడుతూ ఉన్న మిత్ర దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెంటనే, హాయ్ అంకుల్, మీరు జున్నుకి కూడా నాన్నే అంట కదా, ఇంతకాలం మీరు లక్కీకి మాత్రమే నాన్న అనుకున్నాం అని చెప్పేసేసి ఇలా మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్క మాటకి మిత్రకు కోపం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంటి మీ నాన్న మా ఎవరికి కూడా హాయ్ చెప్పట్లేదు అని చెప్పేసి పిల్లలు అంటూ ఉంటారు. అంటే నిజంగా మీ నాన్నేనా, మీ నాన్నని ఒప్పుకోవటం లేదేంటి అని ఇలా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా క్వశ్చన్స్ అడగటంతో లక్ష్మి అక్కడికి వచ్చి పిల్లల వెనక నుంచొని మిత్రకు చేతులెత్తి నమస్కరించి ఒప్పుకోమని రిక్వెస్ట్ చేయటంతో మిత్ర అయితే ఇక వెంటనే, అవును జున్నుకి కూడా నేనే నాన్నను, లక్కీకి కూడా నేనే ఫాదర్ని, ఓకేనా అని చెప్పేసి అనగానే ఓకే అంకుల్ అని చెప్పేసేసి ఇక పిల్లలందరూ కూడా కేక్ అయితే కట్ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మీ మిత్రలు ఇద్దరు చేతుల మీదుగా అయితే పిల్లలిద్దరికీ ఫస్ట్ టైం బర్త్డే అయితే జరుగుతుంది. ఇదంతా చూస్తున్న మనీషా, ఇదేంటిది, మిత్ర కనీసం నా వైపు కూడా చూడటం లేదు, కనీసం నాతో మాట్లాడడం కూడా మాట్లాడటం లేదు, ఇష్టం లేదు అని చెప్పినప్పటికీ కూడా లక్ష్మిని పక్కన పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి వచ్చిన ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుకుంటూ ఉండగా, ఎక్స్క్యూజ్ మీ మేడం, కొంచెం ఇలా వస్తారా అని ఫోటోగ్రాఫర్ అయితే పిలుస్తారు. చెప్పండి ఏంటి అని అనగానే, సార్ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి కొన్ని స్టిల్స్ కావాలి మేడం, అంతేకాకుండా ఫ్యామిలీ పిక్స్ కూడా తీస్తున్నాం, సో కొంచెం మాకు సపోర్ట్ చేయాలి మీరు అని చెప్పేసేసి మిత్రుని లక్ష్మిని పక్క పక్కన నుంచోబెట్టి ఫోటోగ్రాఫర్ కొన్ని కొన్ని స్టిల్స్ అయితే తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా కోపంతో మరి కాస్త రగిలిపోతూ ఉంటుంది. ఈ లోపల జున్ను అలానే లక్కీలు కూడా జాయిన్ అయితే అవుతారు. ఈ రకంగా ఫ్యామిలీ పిక్ దిగుతూ ఉండటంతో ఇక ఫోటోగ్రాఫర్ చెప్పింది చెప్పినట్టు చేయక తప్పదు కాబట్టి ఇక మిత్ర అయితే ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పక్క పక్కన నుంచొని లక్ష్మితో ఫోటోలు దిగుతూ ఉండగా అరవింద వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారు. ఇలా అరవింద వాళ్ళందరూ జాయిన్ అవుతూ ఉండగా ఫ్యామిలీ పిక్ పెద్దది కట్టించుకొని హాల్లో పెట్టించుకుందామని జున్ను చెప్పటంతో అందరూ అయితే వచ్చేస్తారు. అయితే ఫోటోగ్రాఫర్ వచ్చేసేసి, ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇది ఫ్రెండ్స్ ఫొటోస్ కాదు, కేవలం ఫ్యామిలీ పిక్, కొంచెం మీరు పక్కకు వెళ్తారా అని చెప్పేసేసి మనీషాను పక్కకు పెట్టి మరీ ఫ్యామిలీ పిక్ అయితే దిగుతారు. ఇక అక్కడి నుంచి మనీషా బర్త్డే లేదు ఏమీ లేదు అని చెప్పేసి ఇక బర్త్డే పార్టీలో క్షణం కూడా ఉండకోకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది తన రూమ్లోకి. ఇక అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెళ్తూ ఉండంగా జాను చేపట్టుకొని మీదకి లాక్కుంటూ ఉంటాడు వివేక్. ఏ ఏంటిదంతా, నువ్వు ఇందాకేమో నడుం మీద చేయి వేసి సెల్ఫీ అన్నావు, ఎప్పుడేంటి ఇలా చేస్తున్నావు అని అనగానే, పిచ్చి జాను, నువ్వు చెప్తూ ఉంటే అస్సలు వినవు, కానీ ఇప్పుడు నువ్వు చూసావా నా పక్కన నుంచొని మరీ నువ్వు గ్రూప్లో ఫోటో దిగేశావు అని అనగానే, అయితే ఏముంది దానికి అని చెప్పి అనగానే, అయితే ఏముందా, పెదనాన్న పెద్దమ్మ పక్కన నుంచున్నారు, మిత్ర అన్నయ్య లక్ష్మీ వదిన పక్కన నుంచున్నారు, నా పక్కన నా భార్య జాన జా జున్ జాను నుంచుంది అని చెప్పి అనగానే, ఈ విషయం వెళ్ళి మీ అమ్మకు చెప్పు, అప్పుడుంటుంది నీకు అని చెప్పేసి అనగానే, అవునన్నా కాదన్నా ఫ్యూచర్లో జరగబోయేది అదే కదా జాను అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఈ డిస్కషన్ మొత్తాన్ని కూడా దేవయాని చూసేస్తుంది. లాభం లేదు, రోజు రోజుకి రోజుకు రోజుకి నా సహనానికి వీళ్ళు పరీక్ష పెడుతున్నారు. ఇక జాను కొంగు పట్టుకుని తెగ తిరుగుతున్నావు కదరా వివేక్, జానుని నువ్వు అసహించుకునేటట్టు చెయ్యకపోతే నా పేరు దేవయానినే కాదు అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే కావాలని దేవయాని, అయ్యయ్యయ్యో పిల్లలకి ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేకుండా పోయినాయే, ఫ్రూట్స్ అయినా తీసుకుని రావాలి అని చెప్పేసి అనగానే, ఎందుకు అత్తయ్య గారు మీకు శ్రమ, నేను వెళ్తానులేండి అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఒక్కదానివి వెళ్ళకోకుండా వెంట తూడ నా కొడుకును కూడా పట్టుకుని వెళ్దామనా అని అనగానే, మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు చిన్నత్తయ్య గారు, కావలసి వస్తే మీ అబ్బాయిని ఇంట్లోనే ఉండమని చెప్పండి, నేనే బయటకు వెళ్ళి ఫ్రూట్స్ కావాల్సినవన్నీ తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఇక మన జాను అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. ఎస్, నా ప్లాన్ ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయింది, ఇంకొంచెం మాత్రమే ఉంది అని చెప్పేసి ఇక వెంటనే దేవయాని అదిగో ఆల్రెడీ బయలుదేరింది. ఫ్రూట్ మార్కెట్ వైపే మెల్లగా అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. చెప్పింది అర్థమైంది కదా అని అనగానే, ఓ చాలా బాగా అర్థమైంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఫోన్ అయితే పెట్టేయటం జరుగుతుంది. ఇక మన జాను ఫ్రూట్స్ అవి కొనుక్కుంటూ వెళ్ళడానికి వెళ్తూ ఉండగా ఇక వెంటనే జాను క్లాస్మేట్, అంతేకాకుండా ఒకప్పుడు వాళ్ళు వేరే ఇంట్లో ఉండేవాళ్ళు కదా, ఆ ఏరియాలో ఒక అబ్బాయి అయితే కనిపిస్తాడు. ఇక వెంటనే కన్నీళ్ళు పెట్టుకుంటూ భారంగా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అతన్ని చూసి, హేయ్ నీకు నువ్వేంటి ఇక్కడున్నావు, ఏమైంది, ఆ కళ్ళమట కన్నీళ్ళేంటి అని చెప్పేసి అనగానే, జాను నిజంగానే నువ్వు దేవతగా కనిపిస్తున్నావు, లోపల మా అమ్మ ఆరోగ్యం బాగోలేదు, మా అమ్మ ఒక్కసారిగా కుప్ప కూలిపోయింది, ఇక ఈ ఏరియాలో క్యాబ్లు బుక్ చేస్తుంటుంటే రావటం లేదు, నువ్వు కొంచెం లోపలికి వచ్చి మా అమ్మని లోపలికి డ్రెస్ చేంజ్ చేసి తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి, కొంచెం వస్తావా అని చెప్పేసి అనగానే ఇక్కడే రూమ్లో ఉన్నారు అని అనగానే దానికి అంత అడుగుతున్నావేంటి, పద వెళ్దాం, ఎక్కడ ఉన్నారు మీ అమ్మగారు, అయినా అలా ఒక్కరు కింద పడిపోతే నువ్వు బయటకు వచ్చి ఏం చేస్తున్నావు, పద వెళ్దాం అని చెప్పేసి జాను మోసపోయి లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత హోటల్లో మరో అబ్బాయి లాక్ అయితే చేసేస్తాడు. ఇక అదేంటి మీ అమ్మగారు ఎక్కడా అని అనగానే మా అమ్మ ఇక్కడ ఎందుకుంటుంది, నా ఏడుపు మాటలకు నిజంగా నమ్మేస్తావా జాను నువ్వు అని చెప్పేసి అనగానే ఏయ్ ఏంట్రా నన్నే ఇలా చేస్తావా, నీ పని చెప్తానుండు అని డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపు డోర్ ఓపెన్ చేస్తున్నా రాకపోవటంతో ఇక జానుకి నేను మోసపోయానన్న విషయం అయితే అర్థమైపోతుంది. ఇక వాడతను జానుతోటి పద్ధతిగా లేకపోయినా ఉన్నా కూడా కావాలని చెప్పేసేసి ఇక జాను చున్నీ లాగేయటం ఇలా అన్నీ కూడా మిస్బిహేవియరే చేస్తూ ఉండటంతో జాను ఎంతగానో ఫీల్ అవుతూ ఉంటుంది. అయితే చివరాఖరకు దేవయాని పలానా హోటల్లో తప్పు జరుగుతుంది, మీరు అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి చెప్పటంతో పోలీసులు అమాంతం అక్కడికైతే వెళ్తారు. పోలీసులు వెళ్ళంగానే అక్కడ డోరు కూడా ఓపెన్ అయిపోతుంది. ఇక వెంటనే అమ్మయ్య డోర్ ఓపెన్ అయిపోయిందన్న హ్యాపీతోటి జాను బయటకు వచ్చేసరికి పోలీ పోలీసులు ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా మేము రాము అనుకున్నావా, సైలెంట్గా వెళ్ళిపోవచ్చు అనుకున్నావా, ఎంతకాలం నుంచి జరుగుతుంది ఇటువంటివన్నీ కూడా అని చెప్పేసి అనగానే అయ్యో సార్, అయ్యో మేడం, నన్ను నాకేమీ తెలీదు, ఇతనే లోపలికి తీసుకొని వచ్చాడు అని అనగానే దొరికిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు అని ఇలానే చాలామంది చెప్తూ ఉంటారు అని చెప్పేసి పోలీసులు కూడా అంటూ ఉంటే ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు చెప్పు అని అనగానే అదేంటి జాను అలానే అంటున్నావు, నాకు కానీ నా ఫ్రెండ్స్కి కానీ నువ్వు మనీ తీసుకొని ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఇలా రూమ్కి వస్తూనే ఉంటావు కదా, కాకపోతే ఎప్పుడూ పోలీసులకు దొరకలేదు, ఈ రోజు దొరికిపోయావు, అది మన బ్యాడ్ టైం అనుకోవటం తప్ప ఇక మనం ఏమీ చేయలేం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా జానుకి మరింత బీపీ వచ్చేస్తుంది. కోపంతో బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఈ లోపల మీడియా కూడా అక్కడికి అయితే పంపిస్తుంది దేవయాని. ఇక మీడియా కూడా రావటంతో యూత్ చాలా తప్పటడుగులు వేస్తున్నారు. చివరాఖరికి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, డబ్బు కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు అని చెప్పేసేసి మన జాను గురించి చూపిస్తూ టీవీల్లో లైవ్ టెలికాస్ట్ అయ్యేటట్టు దేవయాని అయితే ప్లాన్ చేస్తుంది. ఒక్కసారిగా ఇదంతా చూసిన తర్వాత ఇక వివేక్ అయితే షాక్ అయిపోతాడు. ఏయ్ ఆగరా, ఎక్కడికి రా నువ్వు వెళ్తున్నావు అని అనగానే మామ్ అక్కడ జాను కష్టాల్లో ఉంది, కావాలని ఇదంతా ఎవరో చేశారు అని చెప్పేసేసి ఇక వెంటనే వివేక్ అసలు వాట మాట కూడా వినిపించుకోకుండా అతన్ని పట్టుకొని పోలీసుల స్టేషన్కి తీసుకుని వెళ్ళంగానే తను అటువంటిది కాదు అండి, దయచేసి మీరు తనని వదిలిపెట్టండి అని చెప్పేసేసి ఇక లాయర్స్ తోటి అందరితోనూ మాట్లాడిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇక ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నావురా నువ్వు, వాళ్ళు పెట్టిన భిక్షేరా ఇంతకాలం అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మ కూడా చెప్పడంతో ఏ అబ్బాయి అయితే ఆ బస్తీలో ఉండేవాడో ఆ అబ్బాయి కూడా నాదే తప్పండి అని చెప్పేసేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం జానుది ఏ తప్పు లేదు అని చెప్పేసి అంటంతో జాను అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ అప్పటికే టీవీల్లో లైవ్ టెలికాస్ట్ అంతా అయిపోయి జాను క్యారెక్టర్ మీద దెబ్బ పడటం ఇప్పుడు రిలీజ్ అయిపోయింది అయితే ఎవరికీ తెలియదు. కానీ ఇక డబ్బు కోసం ఇదంతా చేస్తుంది అన్నది లైవ్ టెలికాస్ట్ కావటంతో ఇక జాహ్నవి తన పరువు పోయిందని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవయాని అటువంటి దాన్ని జీవితంలో ఎవరైనా కోడలుగా తెచ్చుకుంటారా, నేనైతే తెచ్చుకోను అనటానికి ఒక పెద్ద సాక్ష్యం అయితే దొరికింది అని దేవయాని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక దేవయాని అమ్మయ్య, ఈ రోజుతో ఈ ఇంటికి పట్టిన గోల పోయింది, అటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఒక ఆడదాన్ని ఈ ఇంట్లో అరవింద్ అక్క పెట్టుకున్న నేను కూడా ఒప్పుకోను అని చెప్పేసేసి దేవయాని అనుకుంటూ హ్యాపీగా ఇంట్లో పండగ చేసుకుంటూ ఉంటూ ఉంటుంది. అలా చూ పండగ చేసుకుంటూ ఇక జాను పని అయిపోయిందిలే అని అనుకుంటూ హ్యాపీగా ఉంటూ ఉండంగా ఇంటిల్లాదిపాది ఒక్కసారిగా కూర్చున్న వాళ్ళు కాస్త లేచి అంతా షాక్ అయిపోతారు. ఏమైంది అందరికీ, అలా అందరూ చూసి స్టన్ అయిపోతున్నారు, అక్కడ అసలు ఏముంది, ఎవరు వస్తున్నారు అని చెప్పేసేసి దేవయాని చూస్తూ ఉండటంతో దేవయానికైతే ఇక నోటిలో నుంచి మాట రాదు, షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అంటే ఇక వివేకు ఇంతకాలం వాళ్ళ అమ్మ పెళ్ళికి ఒప్పుకోవాలి, వాళ్ళ అమ్మ ఆశీర్వాదం వేసి అక్షింతలు వేస్తే తప్ప జానుని పెళ్లి చేసుకోలేను అని అనుకుంటూ ఉన్న వివేక్లో కూడా ఇంత పెద్ద మార్పు వచ్చి ఇక చివరాఖరకు ఇదంతా చేస్తున్నది దేవయానినే అని ఆ బస్తీలో ఉన్న అబ్బాయి కూడా చెప్పేయటంతో ఇక వివేక్ తిన్నగా గుడికి వెళ్ళి జాను మెడలో మూడు ముళ్ళు వేసేసి జానుని ఇంటి కొడలుగా అయితే తీసుకొని పూలదండలతో వస్తూ ఉంటారు. ఇదంతా చూసిన దేవయాని ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.